భువనగిరి దాటిన తర్వాత అయితే అక్కడ చెప్పినా కదా తాజాలో తిన్నాం. సో తిన్న తర్వాత ఇక డైరెక్ట్ ఇంకా one and half hour non స్టాప్గా జర్నీ చేసినాం.
అది ఆఫ్ అయింది లేదు.
మధ్య మధ్యలో కొంచెం రోడ్ వర్క్ జరుగుతూ ఉంది. సో దానివల్ల ఏంటంటే కొంచెం డస్ట్ అయితే ఎక్కువనే ఉంది.
ఒకటి అదే ఇవి అవే యాపిల్ బేర్ యాపిల్ అవే ఆ కాయలు
మొన్న మాకు ఏం అర్థం కాలే, ఇవేం తోటలు ఇవి? ఆహా, రేగుపళ్ళ లాగా ఉంటాయి అవేనా?
ఆ రేపల్లాగా ఉంటాయి అవే అవే ఇవి తోట మొత్తం అవే తోట అవే.
ఏమరా? ఓ, ఇది రేగుపళ్ళ లాగా ఉన్నాయి చూడండి, అవంతా రేగు చెట్లు లాగా ఉన్నాయి. అరే కనబడుతున్నాయి కదా.
కనబడుతుంది.
అంచు
సో ఫైనల్గా మేమైతే చూడండి ఇక విలేజ్ అట్మాస్ఫియర్ స్టార్ట్ అయింది. అటు నుండి అటు నుండి చూపు,
ఏం మొక్కుతున్నావే?
అక్కడ లేక్ కూడా ఉంది. సో ఫైనల్గా అయితే మేము ఇదేంటిది అంటే వరంగల్ నుండి ఒక టెన్
చూడు. ఓ వా, వా, తాత మన తోట అనుకుంటాను అది.
ట్వంటీ కిలోమీటర్స్.
గ్లాస్ వేసావు మరి దాని చేతి అవుతున్నాయి.
మీ తాత పెట్టిండా లేకపోతే?
సూపర్ ఉంటుంది ఎన్విరాన్మెంట్ అయితే. మనం ఇంకా విలేజ్లో అంటే మా ఇంకా మా విలేజ్కి వెళ్తాం, మనం చాలా దూరం వెళ్తాం ఇంకా.
ఆ చూడు ఎంత స్వచ్ఛమైన గాలి వస్తుంది అసలు.
సో మధ్యలో అయితే మా మిల్క్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అన్నట్టు ఆత్మకూరు అని ఉంటుంది. సో ఇది హన్మకొండకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది, అరే twenty five twenty kilometre డిస్టెన్స్లో ఉంటుంది.
twenty exact Hanamkonda
సో ఇప్పుడు మేము ప్రజెంట్ ఏంటంటే ఫస్ట్ మేము ఏంటిది అది
ఊరుగొండ దగ్గర ఉన్నాము.
ఇప్పుడు లేక్ వస్తుంది. ప్రజెంట్ ఫస్ట్ మేము పని చేస్తాం. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళి టెంపుల్ చూపిస్తా. కాకతీయ కాలంలో టెంపుల్, చాలా old temple ఇదైతే.
మమ్మీ చేయి లోపల
ఇది మెల్లగా.
సో ఆ టెంపుల్కి వెళ్ళేసి ఆ టెంపుల్ దగ్గర నుండి మిల్కి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం.
బయట
ఇక ఫస్ట్ టెంపుల్ చూపిస్తా.
ఏ తాత కొడుతు.
ఓకే, ఇది అట ఊరుగొండ విలేజ్ అంట.
ఇవన్నీ
ఊరుగొండ విలేజ్ దాటిన తర్వాత గూడప్పాడు వస్తుంది. గూడప్పాడు తర్వాత ఆత్మకూరు
ఏంటి నీకు ఇచ్చేది?
ఏయ్
ప్రజెంట్.
అంటే ఒకసారి
తర్వాత మనం ఆత్మకూరు నుండి గుర్రంపేట అయితే వెళ్తాం, మా విలేజ్కి వెళ్తాం.
ఏయ్
చాలా రోజుల తర్వాత మా విలేజ్కి వెళ్తున్నా. సంక్రాంతి కూడా వెళ్ళలే కదా లాస్ట్ టైం.
చెప్పు నాన్న, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పు.
ఎప్పుడు వెళ్ళినవరా? దసరాకా? దస్ దసరాకు కూడా గుర్రంపేట వెళ్ళలే నాకు తెలిసి.
అమ్మమ్మ
ఎస్, దసరా కూడా గుర్రంపేట.
తాతయ్య
చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం.
తాతయ్య ఉంటాడు.
ఇక మామూలు చూడండి ఫుల్ టైర్డ్ అయిపోయినాం మనమైతే.
వెళ్తున్నా.
ఇంకా ఇక్కడ మొక్కజొన్న చేనులు అయితే ఎక్కువ కనబడుతున్నాయి.
మామది కదా
గటు మొక్కజొన్న చేను, మొక్కజొన్న. మా ట్విన్స్ అయితే ఓ గోల గోల చూడండి ఎట్లా అరుస్తూ ఉందో.
కెమెరాలే కావాలట.
కంటిన్యూ కంటిన్యూగా అరుస్తూనే ఉంది.
పొట్టి మనం గుడ్ గర్ల్ బేటా.
అంటే విలేజ్ వాళ్ళందరూ కలిసి మంచిగా అమౌంట్ వేసుకొని చాలా ఎక్సలెంట్గా కట్టిల్లు టెంపుల్ అయితే చాలా బాగుంటుంది.
ఏడా ఫోన్ చూద్దావా?
ఇదే నంది.
గోవిందా
ఇడితే ఇడితే చూపిస్తా, వెనకేం వస్తలేవు కదా చూడండి.
చూస్తే ఏమవుతుందంటే
చూసినా ఎంట్రింగ్లోనే ఇట్లుంటుంది అన్నట్టు. సో ఎంట్రింగ్లోనే మనకు నందీశ్వరుడు అయితే దర్శనం ఇచ్చిండు. om namah shivaya.
అయితే కట్టారన్నమాట.
om namah shivaya.
ఇదైతే మీకు టెంపుల్ కూడా చూపిస్తాను
ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి వెళ్దాం. చాలా రోజుల నుండి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం, పోస్ట్పోన్ చేసిన. సో ఈరోజు అయితే ఆ టెంపుల్ దగ్గర నుండి వెళ్దాం, ముందు నుండే. వస్తుంది టెంపుల్ చూడండి,
చూపిస్తాను ఇదిగోండి.
వచ్చేసిందో temple.
This and only is the temple what we see.
Vehicle అక్కడ పోయి పెట్టుకోవాలి చెప్పాలి.
అటు చూద్దాం, ఇటు సైడ్కి పెట్టుకుందాం. కానీ
ఇంకా పెయింట్ ఇట్లా ఏమి వేయరా?
పెయింట్ వేయరు దానికి, అది రాక్ రాక్ కంప్లీట్.
ఆహా, అది ఇదా.
అక్కడ పోచమ్మ గుడి దగ్గర పోయి
om namah shivaya, om namah shivaya.
Close చేసి ఉంది, క్లోజ్ చేసి ఉంది.
ఏంటిది అది?
ఇదేమో గది
లోపలికి పోనీయరా?
పోనీ
ఇది అప్పుడు రాజుల కాలం నాటి గడి లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
అవునా?
మంగ్లీ వాళ్ళ సిస్టర్ సాంగ్ తీసింది ఇక్కడ షూట్ మూడు వందల అరవై ఐదు.
మరి
శివాయ నమ శివాయ.
అది గడి, అదే గడి.
ఓ ఇది ఇటు సైడ్ ఉంటుంది గడి, ఒకప్పుడు రాజుల కాలం నాటి గడి అన్నట్టు.
చాలా ఇట్లా వాళ్ళందరూ వచ్చింది ఇక్కడ.
ఇది ఇది టెంపుల్, ఇది టెంపుల్
టెంపుల్ ఇది విన్నది
వెళ్ళొస్తారా మీరు?
తీయొచ్చా?
చూడండి. టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది, ఏ అద్భుతంగా ఉంటుంది. సో చాలా అద్భుతమైన టెంపుల్ ఇది. యాక్చువల్లీ ఈ రియర్గా అంటే రీసెంట్ కన్స్ట్రక్షన్ చేసిన అన్నట్టు. ఇవన్నీ వీళ్ళు దాతలు, చాలామంది ఉన్నారు దాతలు అయితే. చూడండి, ఒక్కొక్కరు రెండు లక్షలు విలేజ్ వాళ్ళు అన్నట్టు వీళ్ళంతా. మనకు కంప్లీట్ వీళ్ళంతా దాతలు. పూజ అయిపోయిందిలే కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంది.
అన్నిటి లాక్లు వేసి ఉన్నాయి, అన్ని లాక్లు వేసినాయి. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది కదా, ట్వెల్వ్ ఫార్టీ.
అంతేనా? ఏటుగా టైంలో మామూలుగా చూపిద్దాం.
నాకు సీసీ కెమెరాలు తీయచ్చు, తీయచ్చు సీసీ కెమెరాలు.
ఏయ్ om namah shivaya, om namah shivaya, om namah shivaya, om namah shivaya. చాలా చాలా బాగుంటుంది.
ఇక్కడ కండిషన్స్ పెట్టుకుంటాను.
అరే ఈ టెంపుల్కి ఏమన్నారు? బోర్డు ఏం రాసలేదు కదా, ఎవరు పడతారు మార్నింగ్.
ఇక్కడ బాగుంది.
ఎర్లీ మార్నింగ్ అయితే మనం యాక్చువల్లీ మంచిగా దర్శనం చేసుకునే వాళ్ళం. కానీ
ఏమైంది?
సో ఫైనల్గా వాయు ఏందిరా ఇది. యాక్చువల్ లోపల మనకి టైం కాలేదు కానీ సో టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
టైము
సో ఇప్పుడు మధ్యాహ్నం వన్ థర్టీ వన్ వన్ అవుతుందా, ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది.
లే ట్వెల్వ్ ఫార్టీ
సో టెంపుల్లో అయితే అయ్యగారు వాళ్ళు ఎవరు లేరు. సో గేట్ క్లోజ్ చేసింది.
లంచ్ టైం కదా.
పంచలింగాలు చెప్పినా కదా, ఐదు లింగాలు ఉంటాయి ఇక్కడైతే, అవి కూడా కాకతీయులు ప్రతిష్ఠించినాయి అన్నట్టు. సో అదే స్పెషల్.
ఏం చేయలేదు,
టెంపుల్ మాత్రం చాలా బాగా కట్టింది మళ్ళీ.
ఏం చేయలేదు డాడీ. టింసి మా టింసి గుడ్డికలు.
మా అన్నకి
మంచిగా కళ్ళు
తాటి చెట్లకైతే మంచిగా కొత్త లొట్లు కట్టిల్లు ఇప్పుడే. ముంజకాయలు అయితే ఉన్నాయి, ఫుల్ గ్యాస్.
తాటి చెట్ల కళ్ళు గీస్తూ ఉన్నారు మంచిగా. కళ్ళు స్టార్ట్ అయినట్టున్నది, ఎండాకాలం కదా బాగానే అవుతుంది ఇక. అవి చూడండి గౌడన్న
గౌడన్న లొట్లు బాటిల్ అడుగుతారు ఇట్లా గౌడన్న.
గౌడన్న గౌడన్న మంచిగా లొట్లు కడుగుతాడు మంచిగా కళ్ళు. అవి చూడండి ఆ చెట్లకు మంచి కళ్ళు వెళ్తుంది, మస్తు వెళ్తుంది. అగో ఆగో ఇటు చెరువు.
మస్తు.
కథం అవుతుంది ఇక, ఆడ పడుతుంది
మా ఫ్రెండ్ టిమ్సీ గారు కూడా, మా టిమ్సీ డాన్స్ చేస్తుంది. మా టిమ్సీ అల్లరి అల్లరి.
ఏ ఏ
కాదు, ఆడ పడ్డది ఇప్పుడు.
అవో ఫిష్ అమ్ముతున్నారు ఇక్కడ చెరువు అది చెరువు.
వామ్మో మా అరే చేపలు అమ్ముతారా
అరే చెరువు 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 చెరువు.
అరే బాటిల్ అటు పట్టుకుంటారా?
అయ్యా ఏందిరా లొల్లి.
అరే బాటిల్ అటు ఇట పట్టుకుంటారా?
పెద్ద పెద్ద చేపలు.
ఊరి పెద్ద పెద్ద పొక్కలు తీస్తారు కదా ఇక్కడ.
అయినా ప్రాజెక్ట్ చేస్తారట్టున్నారు, రోడ్ వేస్తారట్టున్నారు.
అవునా? అరే అరే
ఈ చెరువు ఉంది కదా, ఈ చెరువు నీళ్ళు మధ్యలో వచ్చినప్పుడు ఇక్కడ ఇబ్బంది అవుతుంది అనేసి డబల్ రోడ్ చేస్తారేమో.
అవునవునవును పైన ఎక్కువ ఎత్తాలు.
మా టిమ్స్
సో ఇక్కడ నాకు తెలిసి కటాక్షపూర్ చెరువు ఇది. ఇక్కడనైతే ఏదో బ్రిడ్జ్ అయితే కడుతున్నారు కంప్లీట్ పైనుండి. సో వాటర్ వచ్చినప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటుంది అన్నట్టుగా.
అసలు ట్రాఫిక్ వల్ల సాటర్డే కదా, ఇటు మేడారం జాతర జరుగుతుంది కదా, ఫుల్ పబ్లిక్ వెళ్ళొస్తున్నారు.
ఇవాళ జాతర జనాలు ఇదంతా.
వీళ్ళంతా వెహికల్స్ అన్నీ అవే
మేడారం ఇక్కడ నుండి దగ్గర దగ్గర సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుందా
ఉండదు, తక్కువే ఉంటుంది, సెవెంటీ ఉండదు అనుకోవచ్చు అనుకుంటున్నాను నేను.
ఇక్కడ నుండి? ఏ ఉంటుందిరా check post.
Check post check post check post check post police out check post.
ఓ అక్కడ మంచి జనాలు చూడు ఆ చెట్ల కింద,
ఏంటంటే ఇక మంచిగా మేడారం పోయేసేటోళ్ళంతా ఇంకా ఇక్కడ చెట్లు చూసుకొని మంచిగా తాటిక తాటి చెట్లు చూసుకొని మామిడి తోటలు చూసుకొని లొకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు, తినుకుంటా మంచిగా తాక్కుంటా ఇక మంచిగా ఇక వాళ్ళకు ఎంత అంటే అంత ఎక్కడ దొరుకుతుందండి ఇంత ఫెసిలిటీస్.
ఈ మామిడి చెట్ల కింద ఆల్రెడీ వండుకుంటారు మంచిగా.
ఎన్ని డబ్బులు ఇచ్చినా సిటీలో మాత్రం ఇలాంటి నేచర్ దొరకదు కదా.
ఆ నేచర్ ఇప్పుడు కనబడతలేదు వాస్తవానికి, ఎండాకాలం దగ్గర కదా, వర్షాకాలం అయితే ఇంకా బాగుంటుంది.
ఎండాకాలం కదా, ఇంకా ఇంకా వర్షాకాలం అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మా దగ్గర లొకేషన్ అయితే.
పోయినా మామయ్య.
నేను
ఉదయ్ కారు పక్కన పెడతాడు.
దిగక ఇప్పుడే దిగక,
నేను నేను నాన్ వెజ్ తినలేను వల్ల.
నువ్వు తినలే కానీ.
నువ్వు నువ్వు మరి ఇట్లా తిరుక్కుంటూ పోతే మస్తు టైం వేస్ట్ కదా.
ఏ పదిహేను నిమిషాలు hanuman ని ఒక్కసారి దర్శించుకొని, ఇలా అసలే సాటర్డే కదా. చూడండి నువ్వు తిన్నావా నాన్ వెజ్ తినలే? వావ్ వావ్ చాలా హైట్ ఉన్నాడు hanuman అయితే. సో మేము వచ్చినప్పుడల్లా ఇక్కడ చూసినా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకోవాలి కదా మనిషి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. బొట్టు పెట్టుకోండి, నాకు కూడా పెట్టు. కాళ్ళు మామూలుగా కాలుతలేవు. జై శ్రీరామ్. కాళ్ళు ఘోరంగా కాలుతున్నారు దేవాన్షి. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే ఇక్కడ. hanuman ఆత్మకూరు దాటిన తర్వాత ములుగు, మనం ములుగు వెళ్తూ ఉంటే అంటే మేడారం వెళ్ళే వాళ్ళు కూడా, మేడారం వెళ్ళే వాళ్ళకి
ఇక్కడ పెద్ద hanuman. మన ఇద్దరు ఇట్లా తీద్దాం పట్టు.
నా ముందు నిలబడరు.
మేడారం వెళ్ళే వాళ్ళకైతే కాళ్ళు ఘోరంగా కాలుతున్నాయిరా. సో మేడారం వెళ్ళే వాళ్ళైతే ఇక్కడ చూసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. మనం
మేమైతే hanuman జయంతి రోజు అయితే ఇక్కడికి వచ్చాము. మళ్ళీ ఇప్పుడైతే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాం, దర్శనం చేసుకుంటున్నాం.
hanuman జయంతి రోజు వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వచ్చినాం దర్శనం. ఇంకా వెనక కూడా ఏ దేవాన్షు, సో వెనకాల కూడా మంచి పొలాలు ఉంటాయి, చుట్టూ చుట్టూ పొలాలు ఉంటాయి. ఈ హైవే ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలలో కూడా ఉంటుంది. మనం ఎప్పుడు వచ్చినా ఇక్కడ మంచిగా దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటాం ప్రతిసారి. అంటే మంచిగా hanuman అయితే మిస్ అవ్వం. అయిపోయింది అయిపోయింది. సో ఇటు కంప్లీట్ గ్రీనరీ ఉంటుంది అన్నట్టు, ఇదంతా కంప్లీట్ గ్రీనరీ, చాలా బాగుంటుంది వెదర్ అయితే. చూడండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదేరా అది మంచిది డ్రెస్ది. అమ్మా ఇది
Let's go. Hello
అటు గ్లాస్ పైకి ఎక్కండి ఇక.
ఇచ్చింది పిన్ని.
hanuman తీసిలా.
తీసేసిన ఇక. ఎక్కడ ఎక్కడ ఆఫ్ అంటే అసలు ఇంకా కంకులే అయిన స్టేజ్కి వచ్చింది.
ఈ లొకేషన్ మాత్రం ఎక్సలెంట్, చాలా బాగుంటుంది. మన కంకి చేన్లు, వావ్,
కంకి చేను
ఏమైందా?
అరే చాలా బాగుందిరా.
చాలా అంటే చాలా బాగుంటది.
నువ్వు పట్టుకుందిరా. అబ్బా తాటి చెట్లు లే దేవాన్ని సోదరి,
ఇంకా తాటికల్లు, ఈగలు చూడు తాటికల్లుకి లొట్లు.
మంచి చేంది.
ఇదైతే ఇదైతే ఇంకా మల్లంపల్లి విలేజ్కి ముందు ఉంటుంది, ఎంట్రీలో ఉంటుంది.
అటు ఇటు, అరే ఆగురా, లొకేషన్ చూడండి, అటు ఇటు తిప్పాలిరా కెమెరా ఒకటిసారి. అట్లా లొకేషన్ అయితే బాగుంటుంది,
చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇక్కడ మొత్తం తాటి చెట్లు ఉంటాయి చుట్టూ, చైన్ చుట్టూ, మధ్యలో చైను, ఫోర్ సైడ్స్ తాటి చెట్లు.
భలే ఉంటుంది. మొక్కజొన్న చేను ఇటు మొత్తం ఈ సమ్మర్లో ఇవే ఎత్తారు కావచ్చు ఇక.
ఇంకా మంచిగా ఉంటే మస్తు ఉంటది. మా డాడీ వాళ్ళు వేసినప్పుడు అయితే మంచిగా మంచిగా మేము
మేము మేడారం వెళ్ళినప్పుడు అటు సైడ్ మంచిగా ఉన్నాయి కంపల్సరీగా.
ఒక కాన్సన్ట్రేషన్ పెట్టి తీ, ఊరికే అట్లా పట్టుకోకు.
ఉంటాయి. మొక్కజొన్న దాంట్లోనైనా ఉంటాయి మంచి.
మనం రామప్ప ఏరియాలోకి వెళ్ళిన తర్వాత బాగుంటుంది లొకేషన్స్, అక్కడ చూద్దాం, ఓకేనా?
బాగుంటుంది. ఇంకా బాయ్ బాయ్.